ఈరోజు మొదటిసారిగా మన నియోజకవర్గం నుంచి కొండపల్లి శ్రీనివాస్ గారు మినిస్టర్ గారు అయిన తర్వాత పత్రికా సమావేశం ఆయన ఆదేశాల మేరకు మనం ఏర్పాటు చేయడం ఇక్కడ జరిగింది. నాతో పాటు ఇక్కడ విచ్చేసిన మండల పార్టీ అధ్యక్షులకు, పార్టీ సీనియర్ నాయకులు పార్టీ సీనియర్ నాయకులందరికీ, అలాగే పత్రికా సోదరులకు, లబ్ధిదారులందరికీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటాను. అయితే ఈరోజు చాలా ఆనందకరమైన విషయం రోజు కూడాను. ఎందుకంటే నిన్న చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన మాట ఇచ్చినందుకు మాట నిలబెట్టుకోవడానికి పథకాలు ఐదు పథకాలు పెట్టడం జరిగింది. ఒకటి పెన్షన్ పెన్షన్ పెన్షన్లు అయితేనే కానీ, ఒకటి ఉద్యోగ ఉద్యోగ టీచర్ పోస్టులు ఇవ్వడం గురించి కానీ, ఏది ఏమైనా ఐదు పోస్ట్ ప్రతి skill skill census okay skill sense skill census అంటే నిరుద్యోగుల కోసం నిరుద్యోగుల కోసం ఉపాధి కల్పించడం కోసం ప్రతి ఒక్కరికి పేరు పైన ఎవరికైనా ఒక నైపుణ్యం నేర్పడం కోసం వాళ్ళు ఏది డెవలప్మెంట్ చేస్తే వాళ్ళ అభివృద్ధి ఎలా చెందుతారో దానికోసం స్కిల్ సెన్సస్ స్కీమ్ని పెట్టడం కూడా జరిగింది. అలాగే ఏది ఏమైనా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయాలు ఏదైనా ముందుకెళ్ళి తీసుకెళ్ళాలి అందరూను. అదేవిధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని ప్రత్యేకంగా అభినందించాలి. ఎందుకంటే మంచి నాయకుడిని మన రా మన నియోజకవర్గానికి ఇవ్వడం జరిగింది. యువకుడు, విద్యావంతుడు, బుద్ధిమంతుడు. అలాగే ఆయనతో పాటు ఆయనకి ఇచ్చిందే కాకుండా ఒక మినిస్టర్ పదవి ఇవ్వడం అంటే చిన్న విషయం కాదు. ఈరోజు జిల్లాలో ఆయన ఆయన చాకచక్యం చూసి, చంద్రబాబు నాయుడు ఆయన తెలివితేటలు చూసి ఆయన ప్రత్యేకంగా ఇవ్వడం జరిగింది శ్రీనివాస్ గారికి. అందుచేత ఈయన జిల్లాను కూడా ముందుకు తీసుకెళ్తారు, రాష్ట్రంలో ముందడుగు వేస్తారని మరి మరి కోరుకుంటూ, అలాగే ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తాను. ఎందుకంటే లబ్ధి ప్రతి లబ్ధిదారులు కూడా ఈరోజు చాలా ఆనందోత్సవాలతో ఉన్నారు అందరూ. పెన్షన్ నాలుగు వేలు అనగానే చాలా ఆనందపడుతున్నారు అందరూ. ఏడు ఏడు వేలు అంటే ఈ నెల ఏడు వేలు, రేపు వచ్చే నెల ఏడు వేలు వస్తుంది, నాలుగు వేల రూపాయల పెన్షన్. అందుచేత ప్రజలందరినీ చంద్రబాబు నాయుడు మాట తప్పరు మడప తిప్పడు అంటే చంద్రబాబు నాయుడు నాయకుడు ఒక్కడే. దాన్ని అందరూ గుర్తుపెట్టుకోవాలని కోరుకుంటూ మనస్ఫూర్తి thank you, congratulation చెప్తున్నాను.